ఓకే, 450 రూపాయలు. ఇదిగోండి మేడం, ఈ విధంగా కలర్ చార్ట్ వస్తాయి. 10 కలర్స్ అవైలబుల్. మల్మల్ కాటను, లకాని బ్రాండ్, 400. ఏ చీరైనా 400 రూపాయలు. చీరా జాకెట్లు అండి. ప్యూర్ కాటన్ అండి, బాంబే కాటను, మీనా కాటన్ వాళ్ళు తెచ్చారు. 400. ఏ చీరైనా సరే ఎంబ్రాయిడింగ్ వర్క్ 400. ఏ చీరైనా 500 రూపాయలు. అను బ్రాండ్, పోచంపల్లి డిజైన్ సూపర్ ఉందండి మ్యాచింగ్. మళ్ళీ ఇదిగోండి మేడం, అను బ్రాండ్ ఎక్సలెంట్ ఉందండి. రేట్ చెప్తాను మీకు, అందుబాటులో ఉంటుంది. 475 రూపాయలు. ఏ చీరైనా 475. 521 రూపాయలు అండి. అను బ్రాండ్ కంపెనీ. ఏ చీరైనా 521 రూపాయలు. ప్యూర్ కాటన్ అండి, సూపర్ ఉందండి. బాంబే కాటన్ మీద ఎంబ్రాయిడింగ్ ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చాడు, ఎంబ్రాయిడింగ్ వర్క్. ఏ చీరైనా 550 రూపాయలు. ప్యూర్ వైట్ అండి, అచ్చంగా వైట్ శారీస్ అడుగుతున్నారు. మీనా వాళ్ళు తయారు చేశారు కేఫాబ్ అనే కంపెనీతో. ఏ చీరైనా 550 రూపాయలు. మేడం కలంకారీ అండి, అచ్చంగా కలంకారీ శారీస్, లకానీ బ్రాండ్ కంపెనీ, 375 రూపాయలు. ఎంత బాగున్నాయండి. ఏ చీరైనా 375 రూపాయలు. షాపు విజిట్ చేయండి, పక్కా హోల్సేల్ షాపు. ఎన్నో రకాలు ఉన్నాయండి, అక్షయ పాత్రలో వస్తూనే ఉన్నాయి. ఇగోండి, ఇవన్నీ కాటన్ శారీసే. కొద్ది బ్రాండెడ్ కావాలంటే, మంచి క్వాలిటీ కావాలంటే షాపు విజిట్ చేయండి. ఓకేనా? స్టాక్ రెడీగా ఉందండి. అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్గా తీసుకుంటా ఉంటే మనం ఇచ్చే రేట్లు ఇవన్నీ. ఒక్కొక్క బాక్స్కి 8 చీరలు అలా వస్తాయి, 8, 10 అట్లా వస్తాయి అంతే. ఓకేనా? అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకి, హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి మనం హోల్సేల్గా ఇచ్చే రేట్లు అండి ఇవన్నీ. ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి, వస్తూనే ఉన్నాయి రకాలు కూడా, చాలా మోడల్స్ ఉన్నాయి. పక్కా హోల్సేల్ షాప్ అండి మన. బృందా కంపెనీది బాంబే కాటన్ అండి. ఇప్పుడు మీనా కాటన్ ఎంత ఫేమస్, ఎన్నో కంపెనీలు వస్తున్నాయి, క్వాలిటీలు బాగున్నాయి, రేటు తక్కువ అందుబాటులో ఉంది. మీకు తగిన న్యాయం చేస్తున్నానండి. అమ్ముకున్న వాళ్ళకి మీరు పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు వచ్చేట్టు చూపిస్తున్నా. ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి, గోల్డ్ కలర్తో ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్, చీరా జాకెట్. మేడం 200 రూపాయల జాకెట్ పెట్టాడండి, చాలా క్లాస్ ఉంది. 16 ఇయర్స్ కాడ నుంచి అబోవ్ 60 ఇయర్స్ వరకు కట్టచ్చు. ఏమండి, 16 ఏళ్ళ వయసు కాడ నుంచి 60 ఏళ్ళ వరకు వయసు వరకు కట్టచ్చు. ఏ చీరైనా 400. ఎన్ని బాక్సులు వస్తాయండి, 10 చీరలు కలిపి వస్తాయండి మనకి. Honey colour, ash colour, mehndi colour, dark lavender colour combination, గాజు అనే కలరు, ఎంత అందంగా ఉన్నాయండి చీరలు. చక్కటి లాభాలు వస్తాయి. మీరు పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు తీసే ఐటమ్ చూపిస్తున్నాను. సార్ మీ షాప్లో కలెక్షన్ బాగుందని చెప్పి అందరూ ఇక్కడ కొనేటప్పుడు చెప్తున్నారు. మాకు అది చాలండి, ఆ సంతోషం చాలండి. ఎమరాడ పచ్చ, బచ్చల పండు, డార్క్ నావీ బ్లూ, రత్నావళి కలరు, డార్క్ ఎమరాడ పచ్చ, ఎంత అందంగా ఉందండి.
అబ్బబ్బా! చాలా బాగుంది.
5.5 మీటర్ చీర, 80 పాయింట్లు పెద్ద పన్న, పక్కా గ్యారంటీ అండి. ఇదిగోండి బృందా, బృందా ప్యూర్ కాటన్ మీద మొత్తం ఎంబ్రాయిడింగ్ అండి. మధ్యలో ఇట్లా లైన్స్ లాగా ఇచ్చాడు. అది కూడా నూలు దారంతో నేసాడు. హాఫ్ ఇంచ్, ఇదిగోండి, హాఫ్ ఇంచ్ కూడా నూలు దారం. 100 బై కాటన్, పక్కా గ్యారంటీ. 750 రూపాయలు మా చేత్తో అమ్మామండి, 750. అవే చీరలు కంపెనీ వాడు ఆఫర్ పెట్టాడు 400. Pure cotton, 10 colours combo pack అండి. మేడం, కలర్ఫుల్గా ఉన్నాయండి చీరల స్పెషాలిటీ మీరు ఒకసారి గమనించండి.
శారీకి డిజైన్ మారింది.
కరెక్ట్ చెప్పారు. 10 చీరలు అండి, 10 కలర్స్, 10 డిజైన్లు ఇచ్చాడు వర్కులు. ఇవి చూడండి, చిన్న మొగ్గలు, శంకు పూల్లాగా ఇచ్చాడు, మామిడి పిందులు 3 పూలతో ఇచ్చాడు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చాడు. కలర్ఫుల్గా ఉంది. ఇలా ఎవరైతే బాక్సులు లెక్క తీసుకుంటారో వాళ్ళకి మంచి న్యాయం చేస్తారండి. బిల్లు రేట్లకే అమ్ముతున్నా మేడం. క్యాట్లాగ్ ఈ విధంగా వస్తుందండి. అసలు శారీ ఎలా ఉంటుందంటే డ్రెస్అప్ అయితే ఈ విధంగా వస్తుంది. Ash colour, dark military green, honey colour, నెమిలి బెంజం colour, dark blue combination, ఎమరాళ్ళ పచ్చ. బా ఏమి ఇచ్చాడండి కలర్స్, మామూలుగా లేవు. డార్క్ బ్లూ కలరు, ఇది దుప్చాయ్ కలర్ అంటారు, థమ్స్అప్ షేడ్ అంటారండి. కలర్ బాగుంది. రత్నావళి కలరు, ఎమరాళ్ళ పచ్చ. ఈ 10 10 కలర్స్ అండి ఒక బాక్స్కి. మేడం, ఇలా ఉంటే వాళ్ళ బిజినెస్ సక్సెస్ అయితే ఇళ్ళ దగ్గర కొనేవాళ్ళు కూడా రంగులు చూసుకుంటారు. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి ఏ చీరైనా 400 రూపాయలు, ఓకేనా?
కేవలం 400.
నెక్స్ట్ కేవలం 400 విత్ బ్లౌజ్ చీర జాకెట్. 650 రూపాయలు, 750 అమ్మిన చీరలు అండి ఇవి. Heavy heavy cotton, Bombay cotton,
Collection అయితే సూపర్గా ఉంది.
చాలా బాగుంది.
కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి.
చివరి చీర వరకు మీకు ఖర్చు అయిద్దండి, దాంట్లో డౌటే లేదు. సార్ పెట్టుబడి తక్కువలో లాభాలు తీయాలని చెప్పి అడుగుతున్నారు. అలాంటి కలెక్షన్ మీకు చూపిస్తున్నా. మీకు డిఫరెంట్ ఐటమ్, అపార్ట్మెంట్లు అమ్మేవాళ్ళు, టీచర్స్, ఉద్యోగస్తులు, మన ఇంటి ఆడపిల్లలకైనా మనం మంచి చీర కొనుక్కుంటాం చూసారా, అట్లాంటి క్వాలిటీ. ఇదిగోండి, డార్క్ ఎమరాడ పచ్చ, యాష్ కలరు, రత్నావళి colour, dark blue, honey colour, గాజు వన్నె కలర్, నెమిలి బింజం colour, lavender colour, military green, Thums Up colour, Lux green, ఓకేనా? కేఫ్యాబ్ అండి, బ్రాండెడ్ క్వాలిటీ, మంచి క్వాలిటీ అండి. వీడియోలో మీరు కలర్స్ చూస్తారు, క్వాలిటీ అయితే పట్టుకోరు. నేనైతే క్వాలిటీ పట్టుకొని ఫ్యాక్టరీ దగ్గర చూసి తెచ్చుకుంటున్నా. 10 చీరలు కలిపి బాక్స్లో వస్తాయి. ఇదిగోండి, కంపెనీ పేరుతో సహా చెప్తున్నా, కే ఫ్యాబ్ బ్రాండెడ్. మా ఇంట్లో సొంతానికి కానీ మేమేం తీసుకోవాల్సిందండి. 750 రూపాయల అమ్మే చీరల్ని 550 రూపాయలకి ఇస్తున్నాం. 200 రూపాయలు విలువ చేసే జాకెట్ పెడతాడండి. అది కూడా కాటనే ఇస్తాడు. ప్యూర్ 2x2 cotton లాగా బాగుంటుంది. పక్కా పక్కా కాటన్ అండి. 5.5 మీటర్ నిక్కచ్చి, ఓన్లీ వైట్ మీద డిజైన్స్ మారుతాయండి. ఒకసారి కవర్ తీసి చూపించా మేడం, ప్రతిదీ క్యాట్లాగ్ వస్తుంది. ఇదిగోండి, ఇది ఒక డిజైను.
చాలా బాగుంది. ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు, చర్చికి సంబంధించింది. సార్ పాస్టర్స్కి ఇట్లా కావాలంటున్నారండి. వైట్ శారీస్ షాప్కి వచ్చి తీసుకుంటున్నారు, చర్చి ప్రతిష్టలను తీసుకుంటున్నారు. వైట్ శారీస్ అంటే ఎవరు చెప్పే పనులు అందరికీ ఇష్టపడతారు. White saris ladies evening saris అని చెప్పి, మూన్ శారీస్ అని చెప్పి ఫేమస్ అనమాట. ఆ క్వాలిటీలు నేను ఇస్తున్న మంచి బ్రాండెడ్ క్వాలిటీలు. చూడండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ కొడితే ఎంత చక్కగా ఉంటుందో అలా ఉందండి. చాలా బాగుంది శారీ. కేవలం 550 రూపాయలు. స్టాక్ చాలా లిమిటెడ్ అండి. కేవలం 70 చీరలు ఉన్నాయి. 200 చీరలు తెప్పించాం. చుట్టుపక్కల వాళ్ళ నుంచి షాపుల వాళ్ళు ఆన్లైన్లో చక్కగా కొనుక్కుంటున్నారు. కొన్ని ఐటమ్స్ ఆన్లైన్లో పెట్టకముందే సరుకు అయిపోతుందండి. మీకు మంచి అవకాశం ఇస్తున్నా. ఎంబ్రాయిడింగ్ వర్క్ కొడితే ఎలా ఉందో చూస్తానికి అలా ఉంటుంది. చాలా బాగుంది. ప్యూర్ హెవీ కాటన్ అండి. వైట్ శారీస్ కావాలని చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు వాట్సాప్కి, వాళ్ళ కోసం పెడుతున్నానండి. చీరా జాకెట్ ఏదైనా సరే 550 రూపాయలు. బాగున్నాయి కదండి ప్రతి కలర్ మీకు వివరంగా చూపిస్తున్నా అండి.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి.
హోల్సేల్గా కావాలంటే మన షాపు విజిట్ చేయండి. మీకు వీడియోలో పెట్టే రేటే ఫిక్స్డ్ రేటు. అబ్బా ఏమి ఇచ్చాడండి డిజైన్స్. చిన్న చిన్న పూలు, ఫ్లవర్ మ్యాచింగ్, మామిడి పిందెల డిజైన్, చేత్తో పెయింట్ వేస్తే ఎలా ఉందో అలా లుకింగ్ ఉందండి చూస్తానికి. వైట్ శారీస్ చాలా రేర్ అండి, అసలు దొరకడం తక్కువ. ఎందుకంటే ఫ్లోటింగ్ ఉంటేనే తయారు చేస్తాడు కంపెనీ వాళ్ళు, లేకపోతే తయారు చేయడు. మాకు ప్రత్యేకంగా మా కస్టమర్స్ అడుగుతున్నారు, వాళ్ళ కోసం తెప్పించుకున్నానండి. చీరా జాకెట్ ఏదైనా 550 రూపాయలు. చాలా క్లియర్గా వివరంగా చూపిస్తాను అండి డిజైన్స్ కూడా మీకు. మేడం ఇదిగోండి, వైట్ మీద వైలెట్ కలరు, రత్నావళి కలరు బాగున్నాయి కదా. చిన్న వర్క్ కొడితే ఎలా ఉందో అలా ఉందండి. గంధపు colour, honey colour combination, mehndi colour super ఉంది. చిన్న చిన్న డాట్స్, వైట్ మీద వైట్ డాట్స్, ఎంబ్రాయిడింగ్ వర్క్ లాగా మోడల్గా ఉంది. Lavender colour, honey colour combination, mehndi colour అండి. మెహందీ కలర్ సంపంగి రంగు చాలా లుకింగ్ ఉంది కలర్ కాంబినేషన్. ఇదిగోండి మేడం, ఇది ఇంకోటి చిన్న చిన్న పూలు ఇచ్చాడండి మ్యాచింగ్, చిన్న ఫ్లవర్ మ్యాచింగ్, చాలా బ్యూటిఫుల్ ఉంది కలర్ కాంబినేషన్. మళ్ళీ ఇదిగోండి వైట్ మీద వైలెట్ కలర్ కాంబినేషన్, మళ్ళీ వైట్ మీద గంధపు కలర్ మస్టర్డ్ ఎల్లో ఇచ్చాడు, మామిడి పిందెలతో చిన్న చిన్న బుట్టాలు, చాలా లుకింగ్ ఉంది శారీ. ఇదిగోండి మేడం, వైట్ మీద డైమండ్స్ టైపు చాలా లుకింగ్ ఉంది, చిన్న బార్డర్ లాగా బుట్టి స్టైల్లో ఇచ్చాడు. 10 చీరల ప్యాకింగ్ అండి. ఇలా 10 చీరలు ఎవరైతే హోల్సేల్గా తీసుకున్నారో వాళ్ళకి బిల్లు రేటుకి ఇచ్చేస్తున్నా 550. ఇదిగోండి మేడం, ఎంత చక్కగా ఉందో చూడండి. విత్ బ్లౌజ్ అండి, పైన డిజైన్ ఉంది కదా, అది లోపల బ్లౌజ్, చీర జాకెట్.
ఎవ్వరు మిస్ అవద్దండి. నేనైతే జెన్యున్గా చెప్తున్నా, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. మా ఇంట్లో సొంతానికి కావాలన్నా మేమైనా తీసుకోవాల్సిందే. ప్యూర్ వైట్ కాటన్, బ్రాండెడ్ షోరూముల్లో అమ్మే చీరలు 1200 కూడా అమ్ముతారు. ఇది ఇంత అమ్మాలని లేదండి, 1200 అమ్మచ్చు, 1000 రూపాయలు అమ్మచ్చు. మనం ఇచ్చేది 550 రూపాయలు. క్యాట్లాగ్స్ చూపించా, శారీస్ చూపించా, బ్లౌజ్ చూపించా, ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఐటమ్ కొత్త కలెక్షన్ అండి. లకానీ బ్రాండెడ్ కంపెనీది మల్మల్ కాటన్. 1000 రూపాయలు అమ్మే చీరలు 550 రూపాయలకు ఆఫర్లు పెట్టండి. ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి హోల్సేల్గా తీసుకుంటా అంటే తగ్గించి ఆఫర్లు పెట్టేసాం. షాపు విజిట్ చేయండి, పక్కా హోల్సేల్ 550 రూపాయలు మల్మల్ cotton. Mustard yellow, blue colour, tomato colour, సిరా బ్లూ, రాణి కలరు, చిలక బచ్చ, సిమెంట్ కలరు, బచ్చల పండు, డార్క్ రత్నావళి కలరు, టమోటా రాణి, లెమన్ ఎల్లో కలరు, రత్నావళి కలరు. నంబర్ ఆఫ్ కలర్స్ అండి. 25 డిజైన్లు, 25 కలర్స్. కూల్ కాటన్ అని చెప్పి 1500 కూడా అమ్ముతున్నారండి. అలాంటి చీరలు ఆఫర్లు పెట్టాం, 550 రూపాయలు. షాపు విజిట్ చేయండి. అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్కి ఇచ్చే ఏకైక సంస్థ అన్నమాట మంది, పక్కా హోల్సేల్. చాలా బాగుందండి. అందుట్లో సమ్మర్ వచ్చేసిందండి. ఫుల్ ఫుల్ డిమాండ్ ఉన్న కాటన్ చీరలు మన ముందుకు వచ్చేసింది. ఎవ్వరు మిస్ అవద్దు. డైలీ యూస్కి చక్కటి అవకాశం అండి. 550 రూపాయలు ఈజీగా అమ్మచ్చు. అలాంటి కాటన్ చీరలు 299కి ఇస్తున్నామండి. ఇవి మనకి డైరెక్ట్గా బాంబే నుంచి వస్తాయి. చీరా జాకెట్ రెండు కలిపి 299. రీసేల్ కస్టమర్లకి, బట్టల వ్యాపారం చేసుకుని హోల్సేల్గా ఇచ్చే షాప్ అండి. రఘువంశీ ఫ్యాషన్స్, వైష్ణవి కాంప్లెక్స్, Guntur. 20 చీరల బండిలు వస్తుందండి. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళు కేవలం 299. లకానీ బ్రాండ్ అండి. మల్మల్ కాటన్ 400. మీకు మార్కెట్లో ఎక్కడా ఉండదు. బిల్లు రేట్లకే ఇస్తున్నాను, ఛాలెంజ్ అన్నమాట. ప్యూర్ మల్మల్ కాటన్, గెంజి పెట్టే పని ఉండదు, ఐరన్ చేసే పని ఉండదు. విత్ బ్లౌజ్, చిరా జాకెట్, 200 రూపాయలు జాకెట్ పెట్టాడు. తక్కువ బడ్జెట్లో మీకు మంచి లాభాలు వస్తాయండి. ఏ చీరని తీసుకోండి, 400.
కేవలం 400.
కేవలం 400. స్టాక్ అయిపోయిందండి. ఐదే ఐదు బాక్స్ ఉన్నాయి.
చాలా బాగుంది.
ఇదే లాస్ట్ బాక్స్. మళ్ళీ ఇంకో బేలు ఉంది. ఒక 5 బాక్సులు 6 బాక్సులు రెడీగా ఉంటాయి స్టాకు. లకానీ కంపెనీది పుష్ప అనే పేరుతో ఇస్తాడండి. శారీ అంతా రంగవల్లి స్టైల్లో, అంటే షుబూరి డిజైన్ టైప్ టై అండ్ లాగా వచ్చి కింద కలంకారీ డిజైన్స్తో పల్లో చుట్టూతో ఇట్లా డ్రెస్సెస్ ఇస్తాడండి కుచ్చుళ్ళు. చీరా జాకెట్ విత్ బ్లౌజ్ 200 రూపాయలు జాకెట్ పెడతాడు, పక్కా గ్యారంటీ. యాక్చువల్గా 450 రూపాయలు అమ్మాలండి, బిల్లు రేటుకే ఇస్తున్నా కేవలం 400 రూపాయలు.
కేవలం 400.
మల్మల్ కాటన్, మలై కాటన్ వీటి పేరండి. వీటి విలువ తెలిసిన ఎవ్వరు వదిలిపెట్టరండి. ఎందుకంటే మా షాప్లోనే ఫేమస్ ఐటమ్, మెత్తగా స్మూత్ ఉంటుంది, ప్యూర్ కాటన్. దీన్ని వేరే షాపుల్లో కూల్ కాటన్ అని చెప్పి 750 రూపాయలు అమ్ముతున్నారు. జనాలకి ఓపెన్ చేసేసాం, రేట్లన్నీ ఆన్లైన్లో పెట్టేసాం అందుబాటులో. చూడండి మేడం, ఈ విధంగా వేస్తాడు క్యాట్లాగు. 8 colours combo pack, tomato colour, గడప పసుపు, డార్క్ ఎమరాడ పచ్చ, చిలక పచ్చ షేడు, టమోటా రాణి, ఇదిగోండి పిస్తా గ్రీను, సంపంగి రంగు కాంబినేషను, పింక్ రాణి కలర్. ఈ 8 కలర్స్ బాక్స్లో వస్తాయండి, కాంబో ప్యాక్. మేడం మీరు ఒక్కసారి జెన్యున్గా చెప్పండి, ఇది సిలుకా కాటన్ అనేది చెప్పండి, ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచి ఆన్లైన్లో తీసుకుని వస్తున్నారు.
ప్యూర్ కాటన్ ఇది, చాలా బాగుంది. మల్మల్ కాటన్ అంటారు.
విత్ బ్లౌజ్ అండి, చీరా జాకెట్తో కలిపి చెప్తున్నా నేను. కేవలం 400 రూపాయలు. లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ అండి. మీరు మీ కస్టమర్లకు ఇస్తే మళ్ళీ రిపీట్గా మీ కస్టమర్లు మిమ్మల్ని అడగాల్సిందే. ఆఫీస్ పర్పస్కి అయినా మనం సేల్స్కి మంచి లాభాలు తీయొచ్చు. కేవలం 400, ఏ చీరైనా 400, 8 చీరలు కాంబో ప్యాక్. ఓకేనా? డిజైన్స్ చూడండి, కింద బార్డర్ చూడండి ఒక్కసారి. చిన్న లేపాక్షి డిజైన్లు, కలంకారీ డిజైన్లు, ఇదంతా టై అండ్ స్టైల్లో ఇస్తాడండి. షుబూరి డిజైన్ చాలా బాగుంది, మ్యాచింగ్ చాలా లుకింగ్ ఉంది శారీ కూడా. చాలా వెరైటీస్ ఉన్నాయి అన్నిట్లో. ఇప్పుడు ఎండాకాలం 4 నెలల సీజన్ అండి, ఫెసిలిటీ ఉంది. ఒక్కొక్క బ్యాగ్ ఒక్కొక్క ఐటమ్కి ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? అను బ్రాండ్ అండి. కంపెనీ వాళ్ళ దగ్గర ఎంత సరుకు కొన్నామో వచ్చిన స్టాక్ వచ్చినట్టు అయిపోయింది. కస్టమర్లు కూడా ఫిదా అయ్యింది. క్వాలిటీ ప్రతి సంవత్సరంతో వీడియోలో సరుకు పెట్టక ముందే అయిపోతుంది మా దగ్గర. చీరా జాకెట్ 500 మేడం. సరుకు అయితే సూపర్ ఉందండి. ప్యాకింగ్ కూడా చాలా చక్కగా ఇచ్చాడు. Cherry colour, mustard yellow, Lux green, lavender colour, ఎంత బాగున్నాయండి.
ఇదే
Mehndi colour, sky blue combination, ash colour, dark రత్నావళి. 10 colours అండి. సారీ మేడం, 8 కలర్స్ కాంబో ప్యాక్. 8 కలర్స్ లిమిటెడ్ లిమిటెడ్గా ఇచ్చాడు. తక్కువ బడ్జెట్ అండి. ఏ చీరైనా సరే 500 రూపాయలు, మిస్ అవుతండి. చాలా బాగుంది. మీ డబ్బులకి తగిన న్యాయం చేస్తున్నా మీకు. బయట షాపుల్లో ఇవి 850, 1000 రూపాయలు తక్కువ చెప్పారు. వాళ్ళు ఎంతైనా అమ్ముకోనండి, మాకు అనవసరం.
కలర్
మేము హోల్సేల్గా ఇచ్చేది కాంబో ప్యాకింగ్ లెక్క కేవలం 500 రూపాయలు. స్క్రీన్ షాట్ తీసుకోండి. చక్కటి కలెక్షన్ చాలా వివరంగా నిదానంగా చూపిస్తున్నా.
అను బ్రాండెడ్ చాలా బాగుంది.
అను బ్రాండ్ విత్ బ్లౌజ్ చీర జాకెట్ మీకు మార్కెట్లో ఉండదు. జాబ్ హోల్డర్స్ ఇక మీకు ఫిదా అనమాట. ఇంత కలెక్షన్ మీకు మార్కెట్లో కూడా ఎక్కడ ఉండదు. మద్రాసు, బెంగళూరు, హైదరాబాద్, వైజాగ్ ఎక్కడెక్కడి నుంచో ఆర్డర్లు పెట్టుకున్న కాటన్ అంటే మన షాప్లో అంత ఫేమస్. మల్మల కాటన్ ఉంది, మలై కాటన్ ఉంది, బంజారా కాటన్ ఉంది, బాతిక్ కాటన్ ఉంది, చాలా క్వాలిటీలు అన్ని వీడియోలో పెడుతున్నా. ప్రతి ఐటమ్ మీరు వీడియో వాచ్ చేయండి, చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్రతి ఐటమ్. ఓకేనా మేడం? ఇది డిజైన్ డిఫరెంట్గా ఇచ్చాడు, చాలా బాగుందండి. ముగ్గులు design type, Pochampally ikat, latest design, చిన్న కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్తో కలంక చిన్న చిన్న పూల డిజైన్. విలువ తెలిసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టరండి.
చాలా నైస్గా ఉంది.
10 మందిలో కొద్దిగా స్పెషల్గా ఉంటారు. చాలా క్లాస్, చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు.
అవును అవును,
మనం ఇచ్చే రేటు కేవలం 500 రూపాయలు. సరుకు బాగుందండి. అన్ని క్యారెక్టర్స్ చక్కగా వివరంగా ఇచ్చే పళ్ళు ఎలా ఉంది, కింద border, blouse concept, sari designs ఉన్న అప్డేట్లో ఉన్న కొత్త డిజైన్స్ చూపిస్తున్నా.
చాలా బాగుంది sir.
Dark royal blue, mehndi colour, violet colour, emerald పచ్చ కలరు, చూడండి గంధపు కలరు, డార్క్ రత్నావళి కలర్ కాంబినేషన్ బాగున్నాయి లేదా మేడం?
కలెక్షన్ అయితే సూపర్గా ఉంది.
సూపర్గా ఉంది మ్యాచింగ్. ఈ స్టాక్ మీకు అన్ని కొట్లలో ఉండవండి. మనం ఏంటంటే రెగ్యులర్గా అమ్ముతాం కాబట్టి మనకి ఎక్కడ తయారు ఉంటుంది అనేది మనకు ఐడియా ఉంటుంది. ఈ 10 కలర్స్ అవైలబుల్గా ఉందండి. క్యాట్లాగ్ కాంబో ప్యాక్ 8 కలర్స్ చార్ట్ అండి. నేను 10 10 అన్నా 8 కలర్స్ చార్ట్ చూడండి. వైలెట్ కలరు, లెవెండర్ అంటారండి, మెహందీ కలరు, డార్క్ రత్నావళి, ఎమరాళ పచ్చ కలరు, Ash colour, dark ash colour combination, mustard yellow, cherry అండి, రాణి కలర్, బచ్చల పండులో cherry colour shade, blue colour, రత్నావళి బ్లూ అంటారు. బ్లౌజ్ చూపించమంటారా మేడం ఒకటి?
చూపించండి సార్.
కలర్ చూద్దాం. ఓకే, క్లాస్ అఫీషియల్ ఉంటుంది శారీ. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
కింద అంచే కలర్ ఉందో కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఆ కలర్ ఇస్తాడు. పల్లో పట్టండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. చిన్న చిన్న ముగ్గులు డిజైన్ లాగా, చిన్న ద్రాక్ష గుర్తులాగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ వచ్చింది. చాలా లుకింగ్ ఉంది శారీ కూడా. ప్యూర్ 100 బై కాటన్, పక్కా గ్యారంటీ. మీరు డైలీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, జాబ్కి వెళ్ళేటప్పుడు, టీచర్స్ కానీ చిన్న వయసు కానీ ఎవరైనా కట్టచ్చు, ఏతో సంబంధం లేదు. కేవలం 500 రూపాయలు.
చాలా క్లాస్.
స్క్రీన్ షాట్ తీసుకోండి. మీ చక్కటి ఫెసిలిటీ. ఇట్లా బాక్స్ లెక్క కొనుక్కున్న వాళ్ళకి బిల్లు రేట్ అమ్ముతున్నాము. ఏ చీరైనా సరే 500 రూపాయలు. ఇంకొకసారి కలర్ చార్ట్ చూడండి. ఇది మా కస్టమర్లు కూడా అడిగి మరీ తీసుకెళ్లారండి. క్లాత్ బాగుందండి మీ షాప్లో అని చెప్పి మెసేజ్లు పెడుతున్నారు. శారీ విత్ బ్లౌజ్, చీరా జాకెట్, మామిడి పిందులు ఇచ్చాడు కదా, చిన్న చిన్న Ash contrast matching.
చాలా బాగుంది. Okay,
8 colours combo pack. ఓకేనా? అను బ్రాండ్. నమస్తే అండి. ఇట్లా బాక్సులో వస్తాయి, బాంబే నుంచి వస్తాయండి. జేకే బ్రాండ్ కంపెనీ పేరుతో సహా చెప్తున్నా. ప్యూర్ బాంబే కాటన్ చిరా జాకెట్, మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. చీర మొత్తం ఫుల్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇస్తాడు. మరి ఏమి ఇచ్చాడండి శారీ. చిన్న వర్క్ కుడితేనే 500-600 తీసుకుంటారు. శారీ మొత్తం ఫుల్ హెవీ వర్క్, చిన్న 3 ఇంచెస్ లేకపోతే 1 ఇంచ్ అండి, చిన్న జరీ బార్డర్, అది కూడా నూలు దారంతో ఇచ్చాడు.
సూపర్గా ఉంది సార్.
చీరా జాకెట్ 550 రూపాయలు. చూడండి, చిక్కగా హెవీ ఉంది, బ్రాండెడ్ క్వాలిటీ. జాకెట్ కూడా 200 రూపాయలు విలువ చేసే ప్యూర్ కాటన్ పెట్టాడు. ఏ చీర అయినా సరే 550 రూపాయలు. బాగున్నాయి కదండి.
చాలా బాగున్నాయి సార్.
డార్క్ గోల్డ్ స్పాట్ కలరు చూడండి మేడం, సంపంగి రంగు, మెరూన్ కలరు, రత్నావళి కలరు, డార్క్ గోల్డ్ చిక్కు కలర్. ఎంత క్లియర్గా చూపిస్తున్నాను చూడండి వివరంగా. ఎక్కడో దూరాభారం నుంచి కూడా మన షాపు విజిట్ చేస్తున్నారు. అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్గా కావాలంటే మన షాపు విజిట్ చేసి కొనుక్కోండి. ఇలా బాక్సులు వచ్చి 10 చీరలు వస్తాయండి. రాణి కలరు, గడప పసుపు చూడండి, పింక్ రాణి కలర్ కాంబినేషన్, తేనె కలరు. ఈ 10 చీరలు కాంబో ప్యాక్ అండి. ఇదిగోండి జేకే బ్రాండ్, ఇవన్నీ బాంబే ఫ్యాక్టరీ నుంచి వస్తాయి బాక్సులో. ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసే వాళ్ళకి, షాపుల్లో అమ్మే వాళ్ళకి మిల్లు రేట్లకే మీకు ఇక్కడ ఇస్తాం. మీరు ఎక్కడైనా కనుక్కోండి. Pure Bombay cotton embroidering excellent ఉంటుంది. ఇదిగోండి ఇంకో చీర కూడా ఓపెన్ చేసి చూపిద్దాం. చాలా అంటే చాలా బాగుంది. విత్ బ్లౌజ్ అనమాట, చీరా జాకెట్. బ్లౌజ్ కూడా 200 రూపాయలు విలువ చేసే ప్యూర్ కాటన్ హెవీ క్వాలిటీ పెట్టాడు. చిన్న చిన్న ఫంక్షన్స్ కి 18 ఏళ్ల కాడి నుంచి ఏతో సంబంధం లేదండి, ఎవరైనా కట్టచ్చు, చాలా బాగుంటది. ప్రీమియం క్వాలిటీ అండి. జాబ్ చేసే వాళ్ళకి, టీచర్స్ కి, ఎంప్లాయీస్ కి, స్టూడెంట్స్ ఎవరైనా కట్టచ్చు. బాగుంది కదండి.
స్టాక్ రెడీగా ఉంది. పక్కా హోల్సేల్ షాపు. ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేస్తే మనం ఇచ్చే ఏకైక సంస్థలో హోల్సేల్ రేటు కేవలం 550 రూపాయలు. రఘువంశీ ఫ్యాషన్స్, వైష్ణవి కాంప్లెక్స్, Guntur. Madam colour matching చూడండి ఎంత బ్యూటిఫుల్. ఆడవాళ్ళు అదృష్టవంతులు, ఏం చెప్పాలంటే ఎంత బ్యూటిఫుల్ ఉంది. గడప పసుపు, రాణి కలరు, గోల్డ్ కలర్, చిక్కు కలరు, గోల్డ్ స్పాట్, ఎమరాళ పచ్చ, హనీ కలరు, పట్టురాణి కలరు, మెహందీ సంపంగి రంగు, డార్క్ మెరూను, రత్నావళి కలర్, ఎంబ్రాయిడింగ్ వర్క్, మీనాకారి బుట్టాలు, చిక్కగా నైస్గా ఉందండి. పక్కా గ్యారంటీ. గడప దాటితే ఎవరు గ్యారంటీ చెప్పరు, కానీ రఘువంశీ వాళ్ళు పక్కా గ్యారంటీ ఇస్తారు. ప్యూర్ బాంబే కాటన్. స్టాక్ ఇప్పుడే వచ్చిందండి. చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు, సార్ కొత్త స్టాక్ వచ్చి మాకు వీడియోస్ పెట్టమని చెప్పి. వాళ్ళ కోసం వీడియోస్ తీస్తున్నాను. మీకు బయట షాపులో 1200, 1300 పైన అమ్ముతారండి. Branded company, Bombay cotton, embroidering work. Madam జెన్యున్గా చెప్పండి, ఎలా ఉన్నాయండి కలర్ మ్యాచింగ్?
చాలా బాగున్నాయి.
చాలా లుకింగ్ ఉన్నాయి. ఆఫీస్ పర్పస్ కూడా చాలా లుకింగ్ వస్తాయి. షోరూమ్స్లో అమ్మే క్వాలిటీలు అండి. 1200, 1300 అమ్మే చీరల్ని 550 రూపాయలు. 10 చీరల బాక్స్ వస్తుందండి. సార్ హోల్సేల్గా అంటే బాక్స్ లెక్కగా అమ్ముతా, ఓకేనా? ఎన్ని రకాలు ఉన్నాయండి కాటన్ చీరలు. షాప్కి వస్తే చక్కగా నిదానంగా ఇట్లా ఇట్లా చూస్తా. మీ ఏరియా కొంచెం అండి తక్కువ రేట్లు అడుగుతారంటే తక్కువ రేటు ఇస్తే ఏది 230, 250, 299, 330 ఒక సెక్షన్. లేదంటే కాస్ట్లీ కావాలి, అపార్ట్మెంట్లో అమ్ముతా కొంచెం ఎక్స్క్లూజివ్ మంచి బ్రాండెడ్ కావాలంటే 400 కాడి నుంచి 600 వరకు సూపర్ కలెక్షన్ ఉన్నాయి. 10 రకాలు 50,000 అంటే గంటలో కొనిపిస్తా. అను బ్రాండ్ ఇదిగోండి చూడండి. ఈ కంపెనీలు మార్కెట్లో అమ్మేవాళ్ళు అరుదు. ఇవన్నీ షోరూముల్లో, అపార్ట్మెంట్లు అమ్మేవాళ్ళు, పెద్ద పెద్ద షాపుల్లో అమ్ముతారు. మా ఖాతా వాళ్ళు ఉన్నారు. సార్ మాకు కొంచెం జాబ్ వాళ్ళు వస్తుంది, మంచి క్వాలిటీ కావాలన్నా అడిగి తీసుకెళ్తున్నారు. వైజాగ్, హైదరాబాద్, మద్రాసు, బెంగళూరు ఇట్లా పెద్ద సిటీస్ నుంచి కూడా ఆన్లైన్లో కొనుక్కోండి. 8 చీరల ప్యాకింగ్ అండి ఇది. ఒరిజినల్ అను బ్రాండ్, మంచి ఫేమస్, మా షాప్లోనే ఫేమస్. మెరూన్, గాజు ఉన్న కలర్, మెహిందీ, బచ్చల పండు, సూపర్ ఉన్నాయండి saris. Dark navy blue colour combination madam. Black colour చూడండి, బ్లాక్ కలర్ అచ్చంగా black colour, dark violet colour combination, ముక్కు పొడి కాఫీ కలర్ అంటారండి, సూపర్. ఈ 8 చీరలు హోల్సేల్ లెక్కగా కొన్న వాళ్ళకి మనం ఇచ్చేది 521 రూపాయలు. ఏమండి, 521 రూపాయలు బిల్లు రేటుగా అమ్ముతున్నా. మినిమం లిమిట్గా ఇచ్చే స్టాక్ కొనుక్కున్న వాళ్ళు కూడా అందుబాటులో. ఒక చీర కవర్ తీసి చూపిద్దామా ఎలా ఉంది ఏంటనేది. నేను జెన్యున్గా చెప్తానండి, ప్యూర్ కాటను చీర, జాకెట్ విత్ బ్లౌజ్. 200 రూపాయలు విలువ చేసే జాకెట్ పెట్టాడు. 80 పాయింట్లు పెద్ద పన్న. ఇదిగోండి ప్యూర్ 100 బై కాటన్. ఇది చిక్కగా నైస్గా ఉంది. వర్క్ కుడితే ఎలా ఉందో కుట్టుపూల డిజైన్ లాగా ఇచ్చాడు. జంట పూలతో డిజిటల్ ప్రింట్, చిన్న చిన్న బాక్స్ లాగా మోడల్గా ఇచ్చాడు. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ వస్తుంది. 8 డిజైన్లు, 8 కలర్స్ మేడం. 8 కలర్స్, 8 డిజైన్లు. కొద్ది పాస్ పెట్టండి. మామూలుగా లేదండి కాటను. బాంబే కాటన్ అంటే మన షాప్లోనే ఫేమస్. ఇదిగోండి కాఫీ కలర్ చూడండి, dark coffee colour, dark violet colour combination. అబ్బా బ్లాక్ చీర సూపర్ ఉందండి.
నెమిలి బెంజం కలర్, చిక్కటి కలర్ అండి, బొట్టు కలర్ అంటారు. మెహందీ పెసర రంగులో dark military green, blue colour dark matching, బచ్చల పండు నేరేడు పండు కలనాత కలర్. ఈ చీర స్పెషాలిటీ మీరు గమనించలేదు, చిన్న చిన్న పూలు ఎంబ్రాయిడింగ్ కుడితే ఎలా ఉందో అలానే ఇచ్చాడు. చీర జాకెట్ విత్ బ్లౌజ్ అండి. ఇవ్వండి క్యాట్లాగ్ కాంబో ప్యాక్ 521 రూపాయలు. అను బ్రాండ్ కంపెనీ అండి. విత్ బ్లౌజ్ చీరా జాకెట్ మీకు మార్కెట్లో కనిపించడం ఈ కంపెనీలో అరుదండి. మన షాపు పక్కా హోల్సేల్ షాపు, అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే ఏకైక సంస్థ. సూపర్ కలర్స్, 8 కలర్స్ చార్ట్ అండి. సింగిల్గా అమ్మమండి, ఇది హోల్సేల్ బేసిక్. అచ్చన 8 చీరలు ప్యాకింగ్ అమ్ముతాం. సార్ ఎలా వస్తుందండి ప్యాకింగ్ అంటే ఇట్లా బాక్స్లో వస్తాయి. అను బ్రాండ్ బాంబే వెళ్తే వీళ్ళ దగ్గర వెయిటింగ్ లిస్ట్లో అమ్ముతారండి సరుకు, అలాంటి క్వాలిటీలు. ఏ చీరైనా సరే 521 రూపాయలు. 8 చీరలు అంటే పెద్ద విషయం కాదండి. ఇలాంటి 2-3 బాక్సులు తీసుకొచ్చి వాళ్ళు ఈ చీర ఎంత వరకు అమ్మొచ్చు అంటే 1000 రూపాయలు అమ్మొచ్చండి. నేనైతే ఉన్నది చెప్తానండి, 2000 అమ్మమంటే అమ్ముతారు, అమ్మరుగా. దీని వాల్యూ 1000 రూపాయలు ఈజీగా అమ్మొచ్చు. హెవీ క్వాలిటీ ఇస్తున్నా చీరా జాకెట్ విత్ బ్లౌజ్. మేడం మీరు ఒక్కసారి ఇది కాటన్ ఆ సిల్క్ ఒక్కసారి చూసి చెప్పండి.
Pure cotton madam, ఇది
Pure cotton cloth బాగుందా లేదా మేడం?
చాలా బాగుంది,
మా ఇంట్లో సొంతానికి కానీ మేము తీసుకుంటామండి. పక్కాగా గడప దాటితే ఎవరు గ్యారంటీ చెప్పండి, నేను గ్యారంటీ ఇస్తాను. ఏ చీర అయినా సరే గ్యారంటీ క్వాలిటీ, మిల్మేడ్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ వస్తూనే ఉన్నాయండి మన దగ్గర అక్షయ పాత్రలాగా రోజు రకాలు వస్తూనే ఉన్నాయి. అను బ్రాండ్. మా వీడియోస్ మీరు రెగ్యులర్గా వాచ్ చేయండి. ఇంకోటి చిన్న విజ్ఞప్తి అండి, రిక్వెస్ట్ ఏం లేదు, ప్రతి ఐటాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, అది మీకే యూజ్ అనమాట. స్క్రీన్ షాట్ తీసుకోవడంలో గైడెన్స్ వస్తుంది. వీళ్ళ షాప్లో ఏమేమి మోడల్స్ ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు, ఏం క్వాలిటీస్ ఉన్నాయి అనేది మీకు చక్కగా బెస్ట్. ఇది the best wholesale షాప్ని మీకు చూపిస్తున్నా. ఓకేనా? 8 బ్రాండ్ 521 రూపాయలు. అను బ్రాండ్ మరో కలెక్షన్ అండి. అను ఇది పెద్ద ఫరం అండి. ఇది కొన్ని వందల రకాలు వీళ్ళు తయారు చేస్తే దానిలో మెయిన్ మెయిన్ ఐటమ్స్ మనం తెస్తాం. అన్ని బాతిక్ ప్రింట్లు అండి. ఇదిగోండి ఇట్లా బాక్స్లో వస్తాయి. Super collection, Anu branded company. అన్ని బాతిక్ ప్రింట్లు, డిజైన్స్ అయితే సూపర్గా ఉంటాయి. ఇదిగోండి ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. రేటు కూడా చాలా చీప్ అండ్ బెస్ట్, తక్కువ బడ్జెట్లో మీకు లాభాలు వచ్చేట్టు చూపిస్తున్నా. స్టాక్ అయితే రెడీగా ఉంది, మీకు అనుకూలంగా ఇస్తాను, ఎవరు మిస్ అవ్వద్దు. సరే అమ్మటానికండి హోల్సేల్గా కావాలి, ఎక్కువ స్టాక్ తీసుకుంటే ఒక 20,000కి 50,000కి 1,00,000 రూపాయల కంటే వాళ్ళకి ఇచ్చే రేటు 475 రూపాయలు. ఓకేనా? Anu brand company summer special అనే పేరుతో విడుదల చేశాడండి. అన్ని బాతిక్ బాందిని డిజైన్స్తో లేటెస్ట్ కలెక్షన్ ఇచ్చాడు. ఇవ్వండి మేడం, చీరా జాకెట్ విత్ బ్లౌజ్. మేడం ఇది చిక్కగా ఉందా పల్చగా ఉందా ఒకసారి చెప్పండి. ఆ బ్లౌజ్ కానీ శారీ కానీ నైస్గా ఇచ్చాడు, స్మూత్గా ఉంది, ప్యూర్ కాటన్ గ్యారంటీ అనమాట.
చాలా బాగుంది.
రేట్ ఎంత అండి?
అను బ్రాండ్
475. మా షాప్ అంటే కాటన్ చీరల ఫేమస్ అండి. మీరు బయట షాపుల్లో అడిగితే 250, 300, మహా అయితే 400 వరకు చేస్తాం. మా దగ్గర 700 వరకు ఉంటాయి. అది కూడా గ్యారంటీ క్వాలిటీలు. చక్కగా మీకు కలెక్షన్ ఇస్తాను. ఒక రేంజ్లో ఉందండి శారీస్. ఇది మార్కెట్లో అక్కడ ఈ డిజైన్స్ కూడా కలవు. ఇది చూడండి, tie and dye type shibori design వచ్చి స్మూత్గా సాఫ్ట్గా ఉంది. జాబ్ హోల్డర్స్ కానీ చిన్న పిల్లలు కానీ నడి వయసు ఎవరైనా ఇష్టపడతారు. కొంచెం డిఫరెంట్ మోడల్స్ అండి, చాలా మోడల్స్ పెట్టా కానీ ఈ డిజైన్స్ కూడా వేరే వాటిలో కలవలేదు.
చాలా డిఫరెంట్గా ఉంది సార్ ఐటమ్ మాత్రం
కింద బాందిని ఇచ్చాడు, లెహరియా డిజైన్స్ ఇచ్చాడు.
చాలా బాగుంది.
ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క డిజైన్ ఇచ్చాడు చూడండి.
ఈ కలెక్షన్ అయితే మార్కెట్లో ఎక్కడా దొరకదు మీకు.
10 కలర్స్ అండి, 10 కలర్స్ బాగున్నాయండి. ఇదిగోండి చూడండి మేడం, ఒకసారి మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ బార్డరు, డార్క్ ఇదిగోండి బ్లాక్ కలర్ కాంబినేషను, మెహందీ సంపంగి రంగు, డార్క్ రాయల్ బ్లూ, ఇటీరాయి రంగు, గోల్డ్ స్పాట్ కలనాథ కలరు, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఓకే okay ఓకే
ఎమరాడ పచ్చ, డార్క్ సంపంగి రంగు, బచ్చల పండు కలరు, కోరా కలర్ అండి.
ఓకే
గోల్డ్ కలర్ కూడా ఎంత క్లాస్కి ఇచ్చాడండి.
okay.
Dark black ash colour అండి, యాష్ కలర్కి బ్లాక్.
చాలా బాగుంది,
చీరా జాకెట్ విత్ బ్లౌజ్ క్యాట్లాగ్ రూమ్తో మనకి ఇస్తాడు. అసలు ఎలా ఉంటుందంటే డ్రెస్అప్ అయితే పళ్ళు ఎలా ఉంది, కింద బాందిని డిజైన్ ఎలా ఉంది.
చాలా బాగుంది.
మనం ఇచ్చే రేటు అనుకూలంగా ఉంది, కొనుక్కున్న వాళ్ళకి అందుబాటులో ఉంది. 475 రూపాయలు చీప్ అండ్ బెస్ట్లో ఇస్తున్నానండి, పక్కా గ్యారంటీ. మనం ఇచ్చే ఏ క్వాలిటీ అయినా సరే పక్కా గ్యారంటీ. మార్కెట్లో ఎవరు గడప దాటితే గ్యారంటీ చెప్పండి, నేను పక్కా గ్యారంటీ ఇస్తాను. ఉమ్రాడ పచ్చ, రాణి colour, dark royal blue combination, తీరాయి colour, gold spot shade, mehndi సంపంగి రంగు. బ్యూటిఫుల్ కలెక్షన్ ఇస్తున్నా. 10 కలర్స్ హోల్సేల్గా తీసుకుంటా ఉంటే ఇట్లా బాక్స్ బాక్స్ లెక్కగా అమ్ముతా అండి. బిల్లు రేటుకే మీకు ఇస్తాను 475. లిమిటెడ్, కేవలం 15 బాక్సులే ఉన్నాయండి.
కేవలం 475 రూపాయలకే మీకు.
స్క్రీన్ షాట్ తీసుకోండి. 475. కలర్ఫుల్గా ఉన్నాయండి, కలర్స్ కూడా కలర్ఫుల్గా ఉన్నాయి.
కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి.
ఈ జాకెట్ కూడా మేడం బ్లౌజ్ పీసే మీకు హెవీ క్వాలిటీ ఇస్తాడు. 150-200 రూపాయలు విలువ చేసిద్ది.
చాలా బాగుంది, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది,
చాలా నైస్. మన ఇంటి ఓన్గా తీసి మన ఆడపిల్లలకి మనం ఎలా పెట్టుకుంటామో అలాంటి కలెక్షన్. డిజిటల్ అండి, మొత్తం డిజిటల్ షుబూరి టై అండ్ స్టైల్లో.
చాలా బాగుంది.
దీని విలువ తెలిసిన వాళ్ళు ఎవ్వరు వదిలిపెట్టరు. అందులో అను బ్రాండ్ కంపెనీది, అను బ్రాండ్. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తే చూడండి, అను బ్రాండ్ కంపెనీది అండి.
ఈ
బ్లాక్ శారీస్ అంటే ఆడవాళ్ళు కలవరిస్తున్నారండి. నలుపు చీరలు కావాలని తెగ గొడవ. వాళ్ళ కోసం ప్రత్యేకంగా తెప్పించాను. వీడియోలో పెట్టకముందే 10 బాక్సుల దాకా అమ్మేశాను. ఏ చీర అయినా సరే 450 రూపాయలు. ప్యూర్ బ్లాక్ అండి, జెడ్ బ్లాక్. అచ్చంగా నలుపు చీరల మీద కలర్స్ డిజైన్స్ మారుతాయి. ఎలా ఉన్నాయండి? ఓన్లీ బ్లాక్, మిస్ అవ్వద్దు. మంచి కలెక్షను. ఒక బాక్స్కి వచ్చేసరికి 10 చీరలు ఇచ్చాడు మేడం. ఆరెంజ్ కలరు, బచ్చల పండు, టమోటా రాణి కలరు, హనీ కలర్ కాంబినేషను. క్లియర్గా కనిపిస్తుందండి వీడియోలో. ఓన్లీ బ్లాక్. ఒకటి తీద్దాం మేడం. ఎమరాడ పచ్చ, రత్నావళి కలరు, రాణి కలరు, రెడ్ కలరు, సంపంగి రంగు, టమోటా రాణి కలరు. 10 కలర్స్ అవైలబుల్గా ఉందండి. ఏ చీర అయినా సరే 450 రూపాయలు. ఓన్లీ బ్లాక్ శారీస్ అండి. చాలా మంది వచ్చేసి బ్లాక్ చీరలు కావాలని ప్రత్యేకంగా అడుగుతున్నారు మనల్ని, వాళ్ళ కోసమే తెప్పించాను. చిక్కగా నైస్గా ఉందండి. ఎంబ్రాయిడింగ్ వర్క్ కొడితే చేత్తో పెయింట్ వేస్తే ఎలా ఉందో అలా ఉంది. కమలం పూలతో, గులాబీ పూలతో, గోల్డ్ కలర్తో చుట్టూ ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసినట్టుంది. చాలా బ్యూటిఫుల్. ఓన్లీ బ్లాక్ శారీస్ అండి. 10 కలర్స్ మేడం. డార్క్ రాణి కలర్, బ్లాక్ శారీ మీద రాణి కలర్, సంపంగి రంగు మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో. గోల్డ్ స్పాట్ కలర్, కింద అంచే కలర్ ఉందో బార్డర్ అదే కలర్ బ్లౌజ్ ఇస్తాడు. చాలా బాగుంది. బచ్చల పండు కలర్ డార్క్ మ్యాచింగ్ అండి. చిల్లీ రెడ్, బ్రిక్ హనీ కలర్ కాంబినేషన్, కింద బార్డర్ చూడండి, డార్క్ మెరూను, రత్నావళి కలర్ కాంబినేషను, టమోటా రాణి, బ్లాక్ మీద ఎమరాళ పచ్చ, మొత్తం బ్లాక్ శారీస్. చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ పెట్టండి, బిల్ పెడతాను. వీడియోలో పెట్టేది బిల్లు రేట్లకు అమ్ముతున్నాం అండి. ఏ చీరైనా సరే 450 రూపాయలు. అను బ్రాండ్ కంపెనీ అండి. చూడండి, బ్యూటీ అని వస్తుంది కంపెనీ పేరు, ఫ్లోరల్ బ్యూటీ, అను బ్రాండ్ కంపెనీ. బ్లాక్ శారీస్ అని చెప్పండి చాలు. రేటు మీకు వివరంగా చెప్తున్నా, 450 రూపాయలు. సార్ మేము వీడియోలో 450 రూపాయలు బ్లాక్ శారీస్ చూసామని వాట్సాప్ పెట్టండి, మీకు చక్కగా రెస్పాన్స్ అవుతాం. చిన్నపిల్లలు ఉన్నారండి, ఎండ విపరీతంగా ఉంది, రాలేకపోతున్నాం, మాకు ఆన్లైన్లో కొనుక్కుందాం చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు. అలానే పెద్దవాళ్ళు ఉన్నారు, దూరాభారం 300 కిలోమీటర్ల నుంచి కూడా ఆర్డర్లు పెట్టుకున్నారు. వైజాగ్ ఎక్కడండి, హైదరాబాద్ ఎక్కడ, బెంగళూరు ఎక్కడ, పల్లెటూరు నుంచి కూడా మనం ఆర్డర్లు పంపిస్తున్నాం. షాపు విజిట్ చేయండి, రాలేని పరిస్థితుల్లో ఫోన్పే, గూగుల్ పే ద్వారా ట్రాన్స్పోర్టింగ్ ఇస్తాం. ఏ చీరైనా సరే 450 రూపాయలు బ్లాక్ శారీస్. మీనా కాటన్ తెచ్చి పక్కన పెట్టండి, దాంతో సమానం, అంత గ్యారంటీ. చిక్కగా నైస్గా భలే ఉందండి క్వాలిటీ. 700 రూపాయలు అమ్మే చీరని, 700 రూపాయలు అమ్మే చీరని మనం కేవలం 450 రూపాయలకి ఇస్తున్నాం.
చాలా బాగుంది.
ఆఫర్లు పెట్టేసామండి 15 రోజుల వరకు ఎవరికైనా సరే ఆఫర్లు పెట్టేసి అన్ని రేట్లు తగ్గించి హోల్సేల్గా బిల్లు రేట్లుగా అమ్ముతున్నాం. ఓకేనా?